హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలి అని అయితే కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా అయితే వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. వైకుంఠ ఏకాదశి స్పెషల్ కాబట్టి మేమైతే ఇంటి నుంచి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేచి మా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి ఇంకా అందరం పిల్లలతో పాటు మేమందరం రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. మార్నింగే లేచి ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి ఇంకా పిల్లల్ని రెడీ చేసి వాళ్ళతో పాటు మేము రెడీ అయిపోయి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఏంటంటే మేము కొంచెం ఎర్లీగా అయితే టెంపుల్కి వెళ్ళలేదు, పిల్లలు ఉంటారు కాబట్టి రష్ ఎక్కువ ఉంటుంది, ఇంకా ఇబ్బంది అవుతుందని మేము తర్వాత అయితే స్టార్ట్ అయ్యాము. మేమైతే టెంపుల్కి 2 o'clockకి స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా అయితే జనాలందరూ మార్నింగే వచ్చి దర్శనం చేసుకొని కంప్లీట్ అయ్యి వచ్చేస్తున్నారు. ఇంకా మాకు ఇంకా టైం సెట్ అవ్వలేదు, పిల్లలతో అవ్వదు, ఇంకా అంత మార్నింగ్ వెళ్తే పబ్లిక్ ఎక్కువ ఉంటారనేసి మేమే కావాలని కొంచెం లేట్గా అయితే స్టార్ట్ అయ్యాము. మేము వచ్చేసి టెంపుల్ అల్వాల్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంకి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, చాలా స్పెషల్ టెంపుల్. దాని బ్యాక్ సైడే మళ్ళీ శివాలయం టెంపుల్ కూడా ఉంటుంది. మాకు ఇంకా శివాలయంకి వెళ్ళడానికి టైం కుదరక ఇంకా ఓన్లీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళేసి రిటర్న్ అయిపోయాము. ఈ టెంపుల్ దగ్గర జాతర కూడా అవుతుంది. ఈ జాతర వచ్చేసి ఆల్మోస్ట్ 1 మంత్ దాకా అయితే ఉంటుంది. ఎండింగ్ సంక్రాంతి ఎండింగ్ వరకు అయితే జాతర ఖచ్చితంగా ఉంటుంది. చాలా బాగుంటుంది, చాలా ఐటమ్స్ అయితే వస్తాయి, ఆడుకోవడానికి కూడా చాలా చాలా బాగా ప్లే గేమ్స్ కూడా ఉంటాయి. మేమైతే ఎవ్రీ ఇయర్ జాతరకి అయితే అటెండ్ అయ్యే వాళ్ళము. కాకపోతే ఈసారి వైకుంఠ ఏకాదశి జాతర రెండు కలిసి వచ్చాయి. ఇంకా మామూలుగా వైకుంఠ ఏకాదశి టెంపుల్కి అయితే వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా జాతర కూడా అవుతుందని చెప్పారు, కానీ జాతర అయితే ఏం చేసుకోలేదు. ఇంతకుముందు మా విలేజ్ కల్ వెళ్ళామని చెప్పాం కదా, ఇంకా అక్కడే షాపింగ్ అయితే చాలా చేసాము. టెంపుల్ లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాము. ఇంకా టెంపుల్ లోపల అయితే డెకరేషన్ అయితే చాలా బాగా అరేంజ్ చేశారు. ఇంకా మేమైతే బయట ఉన్న చెప్పులు అయితే ఇప్పేసి ఇంకా పక్కన ఉన్న షాప్లో అయితే కొబ్బరికాయలు అయితే తీసుకున్నాము. కొబ్బరికాయలు, పువ్వులు, తులసి దళం తీసుకొని ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఆ ముందర వచ్చేసి 3 ఎంట్రీలు అయితే పెట్టారు. మాకేమనుకున్నామంటే ఫస్ట్ ఎంట్రీ దగ్గర మేమైతే ఫస్ట్ ఎంట్రీ దగ్గర ఉన్న డోర్లో నుంచి అయితే లోపలికి వెళ్ళాము. వెళ్ళాక అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు ఇది దర్శనం అయితే కాదు, వైకుంఠ ద్వారం అని మళ్ళీ సపరేట్గా థర్డ్ ఎంట్రీ దగ్గర వైకుంఠ ద్వారం అని పెట్టారు. ఇంకా సో మేము మళ్ళీ గుడి బయట నుంచి వచ్చి మళ్ళీ లోపలికి థర్డ్ ద్వారం నుంచి అయితే వెళ్ళాము. అక్కడ వైకుంఠ ద్వారం అని అయితే రాసుంది. ఇంకా అక్కడ నుంచి అయితే వెళ్ళాము. అయితే ఈరోజు వైకుంఠ ద్వారం నుంచే స్వామివారిని దర్శించుకోవాలని చెప్పారు. సో అదే ఈ రోజుకున్న స్పెషాలిటీ. ఇంకా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు, చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే దర్శనం అంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి అయితే లోపలికి వెళ్ళి ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉంది కదా ప్లేస్, ఇక్కడైతే మేము చాలానే ఫొటోస్ అయితే తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది, చాలా బాగా చేశారు.
లోపలైతే స్వామివారిని కూడా చాలా బాగా అలంకరించారు. బంతి పూలు అండ్ తులసి దళం ఇవన్నీ వేసి చాలా బాగా అలంకరించారు. కాకపోతే నాకు ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అయితే లోపలైతే పర్మిషన్ ఇవ్వలేదు. నేనైతే ఓన్లీ బయట వరకు మాత్రమే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా లోపలైతే ఫోన్లు అయితే అస్సలు అలౌ. లోపలికి వెళ్ళగానే ఇంకా హారతి తీసుకొని ఇంకా స్వామిని అయితే దర్శించుకున్నాము. రైట్ సైడ్లో వచ్చేసి గోదాదేవి ఉన్నారు, మధ్యలో వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఉన్నారు, తర్వాత లెఫ్ట్ సైడ్లో వచ్చేసి పద్మావతమ్మ తల్లి ఉన్నారు. అక్కడే కొద్దిసేపు అయితే కూర్చొని ఫొటోస్ అయితే దిగి మళ్ళీ బ్యాక్ సైడ్కి వచ్చాము. ఇక్కడ బ్యాక్ సైడ్లో వచ్చేసి కొబ్బరికాయ అయితే కొడుతున్నాము. ఇక్కడ చాలామంది దీపాలు వెలిగించి చాలా బాగా చేశారు. ఇది అయిపోయిన తర్వాత అయితే కొంచెం ముందుకెళ్ళి మేము ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసాము. ఇది ఈరోజు నా వీడియో వచ్చేసి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్.